Back to news. ఈ రోజు పౌర్ణమి, అందులోనూ సోమవార ఆరుద్ర నక్షత్రం, పైగా భోగి పర్వదినం కావడం ఈ రోజు విశిష్టత. అయితే ఈ నేపథ్యంలో గోదావరి జిల్లాలో శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి.
జంభయం సర్వాస్తయాతు ధాన్యః శవ్యస్తాం
భోగి విశిష్టతపై శివాలయం నుంచి మా ప్రతినిధి మోహన్ live ద్వారా అందిస్తారు. మోహన్, చెప్పండి.
శివాని, పూర్తిగా చూసుకుంటే గోదావరి జిల్లాల వ్యాప్తంగా కావచ్చు, ఇలాగా తెలుగునాట మొత్తం అంతా కూడా సంక్రాంతి వేడుకలు జరుపుతున్న నేపథ్యంలో నేడు భోగి పండుగను జరుపుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ రోజున ఆ శైవ క్షేత్రాలన్నీ కూడా కిటకిటలాడుతున్నాయని చెప్పుకోవాలి. భక్తులందరూ కూడా పూర్తిగా ఈ పూజలు, ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనం చూసుకోవచ్చు, ఎక్కడైతే ఈ శివాలయాలు ఉన్నాయో ఈ శివాలయాల దగ్గర ఉన్నటువంటి ఆ శివుణ్ణి అభిషేకిస్తూ కూడా భక్తులందరూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఎందుకంటే ఆ ఈ రోజున నూట యాభై సంవత్సరాలకి తర్వాత ఇదే గడియలు వస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు వేద పండితులందరూ కూడా. వీళ్ళందరూ కూడా పూర్తిగా ఒక ఒక్కసారి మనం చూసుకుంటే ఇక్కడ మనం ఆరుద్ర నక్షత్రం, అలాగే ఏదైతే భోగి సందర్భంగా సోమవారం పౌర్ణమి, ఇవన్నీ కూడా కలిసి వచ్చిన నేపథ్యంలో ఈ రోజున ఈ రోజున ఇక్కడ జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనం మన గురుగారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, నిజంగా భోగి రోజున ఇది రావడం అనేది ఎప్పటి నుంచి జరుగుతుంది, ఏంటి గురుగారు చెప్పండి మీరు.
ఇది మనకి భోగి, అలాగే పౌర్ణమి, అలాగే మనకి ఆరుద్ర నక్షత్రం విశేషమైన రోజు సోమవారం. ఇంత వైభవమైన రోజు రావడం చాలా విశేషకరం. ఇది నూట యాభై సంవత్సరాల క్రితం ఒకసారి రావడం, మళ్ళీ ఇప్పుడు రావడం అనేది చాలా విశేషకరం. కావున ఈ యొక్క సమయాన ఈశ్వరుని దర్శించిన, అలాగే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందడానికి కొంచెం పాలు కానీ నీళ్లు కానీ ఏమైనా అభిషేకం చేసి ఆ జలాలు జల్లుకున్న, ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించిన చాలా విశేషకరమైన సాంప్రదాయంలో భోగి రోజున ఈ విధంగా పౌర్ణమి, సోమవారం, అలాగే ఆరుద్ర నక్షత్రం ఇవన్నీ కూడా కలిసి రావడం చాలా విశేషకరం. మనకి ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఈ యొక్క సమయాన ఈ విధంగా మనం కళ్ళారా తిలకించలేం. అటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున గ్రామస్తులందరూ కూడా కూడి, అలాగే భక్తులందరూ కూడా కూడి ఎంతో వైభవంగా ఈశ్వరుడికి అభిషేక కార్యక్రమాలు, అలాగే అలంకార కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇదే ఈ యొక్క అభిషేకం ఉదయం మాకు తెల్లవారుజామున మూడు గంటల నుంచి మొదలవుతోంది. ఇప్పటికీ కూడా ఇంకా అలా అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి.
ఇది మనం చూసుకోవచ్చు. ఇక్కడ పూర్తిగా ఏదైతే రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి గాడాల గ్రామంలో పురాతన శివాలయము. ఈ పురాతన శివాలయానికి ప్రత్యేకంగా పూజలు చేస్తే చాలా మంచి జరుగుద్దని చెప్పేసి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ పొద్దు నుంచి ఉదయం నుంచి కూడా స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు చెప్పండి, ఏంటి ఈ రోజున ఎందుకు ఎందుకు వచ్చారు? ఇది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం మీకు తెలుసా?
ఈరోజు సోమవారం అండి, ఆరుద్ర నక్షత్రం, పౌర్ణమి రోజు కాబట్టి ఇవాళ పుష్యమాసం ఆఖరి రోజు కూడా ఇది ప్రత్యేకమైన రోజు. ఇది నూట నూట యాభై సంవత్సరాల క్రితం వచ్చింది. ఇది తర్వాత ఇప్పుడు వచ్చిందని అంటున్నారు పూజ్యులు పెద్దలందరూను. దానికోసం ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మన శివాలయంలో అర్చనలు అభిషేకాలు చేయించుకుంటున్నారు.
ఇలా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ శివాలయ వ్యాప్తంగా కూడా పూర్తిగా ఎంతమంది భక్తులందరూ కూడా వచ్చి ఈ రోజున ఆ శివాలయంలో మంచి పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుద్ది. నూట యాభై సంవత్సరాల తర్వాత వచ్చే గడియలని చెబుతున్నారు. అందుట్లోనూ ఏదైతే వైష్ణవ మాసం చివరి రోజు కావడం, ఇదంతా కూడా ఆ శైవ క్షేత్రాలన్నీ కూడా గోదావరి జిల్లా వ్యాప్తంగా అన్ని అన్ని శైవ క్షేత్రాలు కిటకిటలాడుతున్నాయని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు స్వామివారికి అభిషేకం కూడా జరుగుతుంది. ఈ అభిషేకంలో పంచామృతాల అభిషేకాలు చేసుకోవడం అనేది చాలా ప్రసిద్ధిగా చెబుతూ ఉంటారు. శివుడికి శివుడికి పంచా పంచ పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా అంటే చాలా మంచి జరుగుద్ది, ఆ కోరిన కోరికలు తీరుతాయని చెప్పేసి చెప్తారు. ఆ అందులోనూ పురాతన శివాలయంలో ఈ రోజున Raj News ఎక్స్క్లూజివ్గా మనం ఇక్కడ చూస్తున్నాం. డెఫినెట్గా ఇదంతా కూడా ఆ పూర్తి ఏదైతే మంచి జరగాలని కోరుకుంటున్నారో భక్తులందరికీ కూడా వారి వారి కోరికలు తీరే విధంగా శివుడు ఆ పరమశివుడు అందిస్తారని చెప్పేసి మనం కూడా కోరుకోవాలి. ఈ నేపథ్యంలో ఇక్కడ పూర్తిగా ఆ దేవాలయాలన్నీ కూడా శివ శైవ క్షేత్రాలు, అందుట్లోనూ గోదావరి జిల్లా వ్యాప్తంగా గోదావరి నదీ తీరం ఉంటుంది. ఆ గోదావరి నదీ తీరానికి ఉన్నటువంటి శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ పూజలన్నీ కూడా ఆ ఏదైతే మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నారో వారందరికీ కూడా Raj News తరపున కూడా ఆ శుభాకాంక్షలు చెప్తూ, అలాగే ఆ భోగి శుభాకాంక్షలు Raj News ప్రేక్షకులందరికీ కూడా చెప్తున్నారు. Shivani, over to you.
Right, thank you Mohan.
Hara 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 నమః శివాయ రుద్రాయ నమః చతుర్వేభ్యాయ నమః. క్షేమం దాత.